హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? సెవెన్ గేమ్స్ హిందీ మొదటి ఎపిసోడ్కు మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మీరు చూడగలుగుతున్నట్లయితే నా టేబుల్ మీద కొన్ని పత్తాలు ఉన్నాయి. కొన్ని హుకుం పత్తాలు ఉన్నాయి. అవి మా హుకుం అంటే మా భార్య ఇక్కడ అలంకరించారు. అంటే ఇది ఒక పజిల్ అని చెప్పొచ్చు. పత్తాలు మీరు ఆడే ఉంటారు, కార్డ్ గేమ్స్ కూడా మీరు ఆడే ఉంటారు. ముందుగా నేను మీకు పజిల్ ఎలా ఉందో, నా భార్య నాకు ఎలా చెప్పిందో అలా వివరించబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని పత్తాలు పెట్టారు. వాటికి ఒక సీక్వెన్స్ ఉంది. ఆ సీక్వెన్స్ ను నేను సాల్వ్ చేయాలి. అలాగే చివరి పత్తా ఇక్కడ తలకిందుగా పెట్టారు. అది ఏ పత్తా, ఏ రంగు, ఏ నంబర్ అన్నది రెండు నేను ఇక్కడ ఊహించాలి. అయితే త్వరగా మనం మొదలు పెడదాం. ముందుగా పత్తాలు చూద్దాం. ఏ పత్తాలు ఉన్నాయో చూద్దాం. అన్ని రంగుల పత్తాలు ఉన్నాయి. ఇక్కడ అన్ని వేర్వేరు నంబర్ల పత్తాలు ఉన్నాయి. మిత్రులారా, ఇక్కడ హుకుం పత్తాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మన హుకుం ఇక్కడ రాజ్యం వహిస్తున్నారు. తెలియదు కానీ హుకుం పత్తాలు కూడా ఉన్నాయి, చెట్టు చడి పత్తాలు కూడా ఉన్నాయి, పాన్ పత్తాలు కూడా ఉన్నాయి, ఈ పత్తాలు కూడా ఉన్నాయి. మొదటి లైన్లో పై భాగంలో హుకుం సక్తా ఉంది, చడి ధురి ఉంది, అట్టా బాద్షా ఉంది. ఇక్కడ మనం సీక్వెన్స్ వెతకడానికి ప్రయత్నిస్తే బహుశా ఇలా నిలువుగా సీక్వెన్స్ జరుగుతోంది. ఎందుకంటే పది నుంచి ఏడు వరకు మూడు అవుతుంది, పది నుంచి ఐదు వరకు మూడు అవుతుంది, అలాగే రెండు నాలుగు ఆరు కూడా అవుతుంది. కాబట్టి ఇక్కడ మైనస్ పెట్టారు, ఇక్కడ ప్లస్ పెట్టారు. ఇక్కడ కూడా పాన్ పత్తాలో ఎనిమిది మరియు నాలుగు అంటే ఎనిమిది మరియు నాలుగు కలిపితే పన్నెండు అవుతుంది. ఇది రాణి పత్తా, దీనికి సంబంధించిన పన్నెండవ పత్తా. అంటే ఇక్కడ కూడా ప్లస్ చేశారు, ఇక్కడ మైనస్ చేశారు, ఇది ప్లస్ చేశారు, ఇది కూడా ప్లస్ చేశారు. దీనిని చూస్తే బాద్షా అంటే పదమూడవ పత్తా, పదమూడు నుంచి రెండు వరకు పదకొండు అంటే ఇది పదకొండవ పత్తా అవుతుంది. ఇక్కడ కూడా మైనస్ చేశారు. ఇది సులభంగా అనిపిస్తోంది. ఇప్పటి వరకు కీ ప్లస్ మైనస్ చేసి ఏదో చేయాలి ఇక్కడ. మరి ఇది బాద్షా అంటే పదమూడు నుంచి మూడు వరకు పదిమూడు అంటే ఇది కూడా మూడు. ఇది మైనస్ చేశారు, ఇది మైనస్ చేశారు, ఇది మైనస్ చేశారు, కానీ ఈ రెండింటిని ప్లస్ చేశారు. కాబట్టి చివర్లో ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయి. లేదా ఇది మైనస్ అయితే ఒకటి వస్తుంది. హుకుంకా ఎక్క హుకుంకా ఎక్క కావచ్చు మొదటి వీడియోలో. లేదా ప్లస్ అయితే హుకుంకా నౌబా అవుతుంది. పత్తా అయితే కావచ్చు, కానీ కలర్ హుకుం అవుతుందా లేదా ఇంకొకటి అవుతుందా అనేది కూడా ఆలోచించాలి. నంబర్ ఫిక్స్ అయిపోయింది, లేదా ఎక్క అవుతుంది లేదా తొమ్మిది అవుతుంది. ఈ రెండింటిలో ఒకదాన్ని ఫైనల్ చేయాలి. అంటే ప్లస్ చేయాలా మైనస్ చేయాలా అనేది నిర్ణయించాలి. కానీ colour sequence, colour sequence, colour sequence. ఇక్కడ చడ్డీ మరియు చడ్డీ కలిపి చడ్డీ తయారైంది. ఇక్కడ పాన్ మరియు పాన్ కలిపి పాన్ తయారైంది.
ఇక్కడ ఇంట్ మరియు హుకుం కలిపి ఇంట్ తయారైంది. హుకుం మరియు ఇంట్ కలిపి హుకుం తయారైంది. ఇలా ఎలా? ఇక్కడ కూడా హుకుం మరియు ఇంట్ ఉన్నాయి. ఇక్కడ కూడా హుకుం మరియు ఇంట్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఇటుకలు ఉన్నాయి, ఇక్కడ పారలు ఉన్నాయి. ఇక్కడ పాన్ మరియు హుకుం కలిపి పాన్ తయారైంది. ఒక నిమిషం, ఈ పాన్ ఆకులు ఇక్కడ హెవీగా ఉన్నాయి. ఇది పాన్ కాదు, సారీ, హుకుం ఆకులు ఇక్కడ హెవీగా ఉన్నాయి మరియు ఇది హుకుం. ఓకే, మనకు కలర్ యొక్క సొల్యూషన్ కూడా దొరికింది. మిత్రులారా, ఇది చూడండి, సింపుల్గా ప్లస్ మరియు మైనస్ లాజిక్ కూడా క్లియర్ అయింది. ప్లస్ చేయాలా మైనస్ చేయాలా అనేది స్పష్టంగా తెలిసింది. ఇక్కడ ప్లస్ చేయాలి, ఇది సింపుల్. ఇక్కడ రెండు వేర్వేరు రంగుల ఆకులు ఉంటే ఎందుకు? సరే సరే, అందరికీ చూపించు. ఇవి రెండు వేర్వేరు రంగుల ఆకులు కాబట్టి మైనస్ చేయాలి. రెండు ఒకే రంగు ఆకులు అయితే ప్లస్ చేయాలి. ఇది మొదటి ఫండా. బేసిక్గా సింపుల్గా ఇక్కడ చడ్డీ ఉంది కాబట్టి చడ్డీ వస్తుంది. ఇక్కడ పాన్ ఉంది కాబట్టి పాన్ వస్తుంది. ఇది సింపుల్గానే ఉంది. ఈ రెండింటిని ప్లస్ చేయాలి ఎందుకంటే ఇవి ఒకేలా ఉన్నాయి కాబట్టి. అది కూడా సింపుల్. రెండు ప్లస్ నాలుగు చడ్డీ అంటే ఆరు, ఎనిమిది ప్లస్ నాలుగు. ఇక్కడ పాన్ రాణి ఉంది కాబట్టి ఇది అయిపోయింది. సాలిడ్గా ఇక్కడ ఈ లాజిక్ కూడా క్లియర్ అయింది. అంటే రెండు వేర్వేరు ఆకులు ఉన్నాయి. రెండు వేర్వేరు రకాల ఆకులు ఉంటే వాటిని మైనస్ చేయాలి. కాబట్టి ఇక్కడ పది నుంచి ఏడు వరకు మూడు. ఇప్పుడు ఈ మూడు ఈ తిక్కి పాందే ఎందుకు? ఎందుకంటే పాన్లోని పది ఏడుతో పోలిస్తే ఎక్కువగా ఉంది కాబట్టి పాన్లో పది అంటే పాన్లో మూడు. ఇక్కడ కూడా మీరు చూస్తే ఈట్ ఇటుక బాద్షా హుకుం స్పేడ్ ధూరి కంటే పెద్దది కాబట్టి ఈట్ గల్లా వస్తుంది. ఇక్కడ హుకుం బాద్షా ఎందుకంటే ఇది ఈ పది కంటే పెద్దది కాబట్టి ఇక్కడ హుకుం టీమ్ అంటే ఇక్కడ భారీ పత్తా ఏదైతే ఉందో ఆ కలర్ ఇక్కడ ఉంటుంది. ఎక్కడైతే ఒకేలా ఉంటాయో అక్కడ ఎలాంటి సమస్య ఉండదు. అందుకే మిత్రులారా, ఇక్కడ కలర్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇద్దరు హుకుం స్పేడ్ లే ఉన్నారు అంటే ఇది హుకుం వస్తుంది, ఇది కూడా హుకుం వస్తుంది. రెండు ఒకేలా ఉన్నాయి కాబట్టి యాడ్ అవుతుంది. తెలుసా మిత్రులారా, హుకుం నౌబా కదా మేడం? అవును, హుకుం నౌబా. అయ్యో బాబోయ్, ఈజీ అనిపించింది కానీ అయినా నాకు చెమటలు పట్టాయి. మీకు ఎలా అనిపించింది మిత్రులారా? మీరు నాకంటే ముందే సాల్వ్ చేశారా లేదా చివరి వరకు కూడా తెలియలేదా? దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మిత్రులారా, ఇలాంటి చాలా గేమ్స్ నేను ఆడబోతున్నాను, చచ్చిపోతున్నాను కూడా. నా భార్య నాకు ఏమేమో పజిల్స్ ఇస్తుంది, నాకు తెలియదు. ఇది మొదటి వీడియో మాత్రమే కాబట్టి బహుశా సులభంగా పెట్టి ఉండొచ్చు, కానీ మన టైం కూడా వస్తుంది మిత్రులారా, మన టైం వస్తుంది. మనము ఎప్పుడో ఆమెను ఇక్కడ ఇబ్బంది పెడతాం.
ఇది ఈరోజు రీడర్, ఈరోజు పజిల్. ఇలాంటి చాలా గేమ్స్ మనం ముందుకు ఆడబోతున్నాం. అందుకే మిత్రులారా, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని గేమ్స్ లేదా పజిల్స్ నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. అలాగే మీ మిత్రులకు కూడా ఈ పజిల్ ఆడించడాన్ని మర్చిపోకండి. ఇంకా మిత్రులారా, సెవెన్ గేమ్స్ హిందీను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పజిల్ను మనం సాల్వ్ చేసాం మిత్రులారా, అందుకు ఒక లైక్ మాత్రం ఇవ్వండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరి పోదాం మిత్రులారా, జై హింద్. ఇంకా సెవెన్ గేమ్స్ హిందీని చూస్తూ ఉండండి.